నమస్తే. ఈ సన్నగాజులు కొంచెం వెరైటీగా ఉన్నాయండి, అందుకని ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. చాలామంది వ్యూవర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా ఎన్ని డిజైన్స్ పెట్టినా కూడా ఇంకా కావాలి, లేదంటే ఎలా చేయించుకోవాలి అనే ప్లాన్స్ అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్ పెట్టాను, అయినా కూడా ఇంకేమన్నా న్యూ ఐడియాస్ లేదు అంటే మళ్ళీ అదే రిపీట్ చేస్తూ ఇంకొక వీడియో చేయండి అని అడుగుతున్నారు. చాలామందికి ఒక్కొక్క చేతికి 6 గాజులు, ఒక్కొక్క చేతికి 4 గాజులు చేయించుకోవాలని డ్రీమ్ ఉంటుంది. దాన్ని ఎలా మనం అచీవ్ చేయాలి అనే దానికి ఈ చిన్న చిన్న చిట్కాలు మీకు ఉపయోగపడతాయేమో చూడండి. మనకి యూజువల్గా సన్నగాజులు చేయించుకోవాలంటే మినిమం 8 గ్రాముల నుంచి 10 గ్రాములు ఒక్కొక్క గాజుకి పడుతూ ఉంటుంది, మీ అందరికి కూడా తెలుసు. కానీ అందరికీ ఒకేలాగా ఒక్కసారి 4 గాజులు, 6 లేదంటే 10, 12 గాజులు చేయించుకోవాలంటే అంత స్తోమత ఉండదు. కాబట్టి ఒక 2 గాజులు ప్లాన్ చేసుకోండి. లేదు అంటే ఒక్క గాజు చేయించుకున్నా పర్వాలేదండి. 8 గ్రాముల నుంచి 10 గ్రాములు అంటే మనకి ఇప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం ఒక 70 నుంచి 80 వేలు పడుతుంది మనం ఒక్క గాజు చేయించుకోవాలన్నా కూడా. లేదు అంటే ఒక్కొక్క గ్రాము కాయిన్స్ కానీ ముక్కలు కానీ మీకు 22 క్యారెట్స్లో ప్రతి గోల్డ్ షాప్లో కానీ మీకు ఎక్కడైతే నమ్మకం ఉంటుందో నార్మల్ చిన్న చిన్న షాపుల్లో అయినా సరే, ఈవెన్ పెద్ద పెద్ద షోరూమ్స్లో అయినా మీకు అర గ్రాము నుంచి కూడా దొరుకుతున్నాయి అన్నమాట కాయిన్స్. అవి కొని పెట్టుకోండి, ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు. అలా చిన్న చిన్నగా స్టార్ట్ చేసి మీరు ఒక్క గాజు నుంచి మీరు 12 కాదండి 24 గాజుల వరకు కూడా చేయించుకోవచ్చు. మనకి ఓన్లీ మోటివేషను, ఆ పట్టుదల ఉంటే ఎన్ని గాజులైనా చేయించుకోవచ్చు. చాలామందికి కోరిక చేతుల నిండా బంగారు గాజులు వేసుకోవాలి అని. ఇవి చూడండి, ఇవి ఒక్కొక్క గాజు వచ్చేసేసి 12 గ్రాములు పడింది. ఈ మోడల్ న్యూ మోడల్. ఇవి కూడా చూడండి, ఇది ఫస్ట్ పిక్చర్లోది, దుబాయ్లో తీసిన పిక్చరు. ఇవి ఒక్కొక్క గాజు వచ్చేసేసి 12 గ్రాములు, సెకండ్ది కూడా అంతే. ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్. ఫస్ట్ పిక్చర్లోది ఒక 40 సంవత్సరాల క్రితం కూడా మీరు చూసుంటారు. అప్పట్లో కట్టు గాజులు అని కూడా వేసుకునేవాళ్ళు 90స్లో. నేను చాలా చిన్న పిల్లనండి. బంగారమే ఇలాంటి మోడల్లో చూశాను అండ్ కట్టులో కూడా ఇలాంటి బ్యాంగిల్స్ చూశాను. ఇవి ఒక్కొక్కటి 12 గ్రామ్స్, 10 to 12 grams పడుతుంది. సెకండ్ చూడండి, చాలా అందంగా ఉన్నాయి అవి లేటెస్ట్గా, అంటే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఈ మోడల్స్ నడుస్తూ ఉన్నాయి.
ఈ మోడల్ కూడా మీ అందరికీ తెలుసు, అద్దాల గాజులు అంటారు కదా. ఇవి చూడండి, 12 గాజులు అనమాట. 12 గాజులు వచ్చేసేసి 120 గ్రాములు. ఇవి కూడా లేటెస్ట్వే. సెకండ్ అయితే గత 10 సంవత్సరాల నుంచి ఇలా వైట్ షేడ్తో రోడియం లాగా అలా వచ్చి లేటెస్ట్గా చేయించుకుంటూ ఉన్నారు. ఈ రెండు కూడా లేటెస్ట్ మోడల్. సెకండ్ అయితే సింగిల్ బ్యాంగిల్ చేయించుకున్నారు, అది ఒక బ్రాస్లెట్ టైప్లో. అది వచ్చేసేసి మనకి 12 నుంచి 14 గ్రాముల వరకు, అంటే మనం చేయించుకునే సైజు మన బంగారాన్ని బట్టి. ఇవి రెండు పాత మోడల్సే అయినా కూడా ఇప్పటికి కూడా నడుస్తూ ఉన్నాయండి ఈ మోడల్స్. ఇవి కూడా అంతేనండి, 10 to 12 grams, లేదు మన సైజుని బట్టి 8, 10, 12 అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి కూడా లేటెస్ట్ మోడలు. ఒక్కొక్క గాజు 10 గ్రాములు పడింది. చూడండి, ఇలా ప్లాన్ చేసుకొని చక్కగా అందరూ రకరకాల బ్యాంగిల్స్, అంటే 2 గాజులు ఒక మోడల్లో చేయించుకున్న, 2 గాజులు ఇంకొక మోడల్లో చేయించుకోవచ్చు. 4 ఒకే డిజైన్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. 2 గాజులు మధ్యలో వేసుకొని అటు ఇటు ఇంకొక డిజైన్ వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కళ్ళు చక్కగా ప్లాన్ చేసుకొని బంగారు గాజులు చేయించుకోండి. Thank you.